సో హై గైస్, అండ్ ఈ వీడియోలో వచ్చేసరికి BGMI నుంచి ఒక మంచి యూసీ ఆఫర్ అయితే పెట్టారు. నిజంగా యూసీ ఆఫర్ అనేది వర్త్.
వర్తే వర్మ వర్త్.
ఇంకా డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందుకు వచ్చి ఈ వీడియోని లైక్ కొట్టి కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, వాళ్ళకి వెళ్ళిపోద్ది. అండ్ ఇంక వీడియోలోకి వచ్చేస్తే మనకి ఇన్ గేమ్లోని 75 రూపీస్ ప్యాక్ ఉంది, 300 రూపీస్ ప్యాక్ ఉంది, అండ్ అలాగే మనకి 700 రూపీస్ ప్యాక్ కూడా ఉంది. అయితే ఇప్పుడు కొత్తగా 500 యూసీ ప్యాక్ అయితే తేబోతున్నారు అనమాట. సో అది ఇన్ గేమ్లో కాదు, మనకి యూనిపిన్లోని. సో మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, యూనిపిన్లోకి వెళ్తే సో ఫస్ట్ ప్యాకే 450 UC plus 50 bonus అని ఉంది. సో టోటల్గా 500 UC. So 500 UC అనేది 575 రూపీస్కి వస్తుంది. సో 575 రూపీస్కి 500 యూసీ అంటే బాగానే ఉంది. సో ఈ ప్యాక్ తెచ్చి మంచి పని అయింది, ఎందుకంటే చాలామంది సెకండ్ ప్యాక్ మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, ఈ ప్యాక్ బై చేస్తే సో చాలామందికి అది తక్కువ అయిపోతుంది UC, and third pack buy చేస్తే ఎక్కువ అయిపోతుంది. సో ఈ రెండింటి మధ్యలో మనకి కొత్తగా 500 యూసీ ప్యాక్ అయితే ఇచ్చారు. సో చాలా బాగా వెళ్ళిపోద్ది ఇది. అండ్ ఒక స్మాల్ సజెషన్ అదేంటంటే ఈ ప్యాక్ అనేది మీరు నెక్స్ట్ అప్డేట్లు బై చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే సో నెక్స్ట్ అప్డేట్ వచ్చిన ఒక 1 వీక్ 2 వీక్స్లోని మనకి యూసీ బోనస్ వస్తుంది అండ్ బోనస్ యూసీ ఈవెంట్ వస్తుంది. అప్పుడు కనుక మీరు ఈ ప్యాక్ బై చేశారనుకోండి, ఈవెంట్లో ఉన్నటువంటి బోనస్ యూసీ కూడా మీకు యాడ్ అవుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేద్దాం, ఈ వీడియో చేద్దాం జరిగింది. సో ఇంతే అనమాట ఈ వీడియో సరికి. కొంచెం ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సో వాళ్ళకి వెళ్ళిపోద్ది. అండ్ కొత్తగా వచ్చిన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి గైస్. Thank you.